అందరికీ నమస్కారం. నా పేరు Krishna Rao Doddapaneni. TET Telugu paper one and two సంబంధించి తెలుగులో అలంకారాలు అనేటటువంటి టాపిక్ని ఈరోజు మీకు వివరించడం జరుగుతుంది. అలంకారాలు రకాలు. టెట్ పేపర్ టూ తెలుగు సిలబస్లో అలంకారాలు చాలా ముఖ్యమైన అంశం. వీటిని ప్రధానంగా రెండు రకాలుగా విభజించవచ్చు. ఇది పేపర్ వన్ కూడా ఉపయోగపడుతుంది. అలంకారాలు ముఖ్యంగా రెండు రకాలు. అవి శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. పరీక్షా దృష్టికోణంలో ముఖ్యమైన అలంకారాలు, వాటి సూత్రాలు మరియు ఉదాహరణలు ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. శబ్దాలంకారాలు అంటే ఇవి శబ్ద ప్రధానమైనవి. వాటిలో మొదటిది వృత్యానుప్రాస అలంకారం. దీని సూత్రం చూసినట్లయితే ఒకే హల్లు అనేక సార్లు ఆవృతం కావడం, అంటే మళ్ళీ మళ్ళీ రావడం. ఉదాహరణకు కాకికా కాకికి, కాకి కాక కేకికా. ఇందులో కా అనే హల్లు అనేక సార్లు వచ్చింది. మరొక ఉదాహరణ చూడండి. గడగడ వడకుచు తడబడి జారిపడెను. గడగడ వడుకుచు తడబడి జారిపడెను. ఇందులో డా అనేటటువంటి అక్షరము అనేకసార్లు రావడం జరిగింది. అంటే డా ఆవృతమైంది కాబట్టి దీన్ని వృత్యానుప్రాస అలంకారం అని అంటాం. ఇప్పుడు మనకు టెక్స్ట్ బుక్లో కూడా కొన్ని ఉదాహరణలతో ఇవ్వడం జరిగింది. కింది వాక్యాలను పరిశీలించండి. ఇందాక చెప్పుకున్నట్లుగా గడగడ వడుకుచు తడబడి జారిపడెను, రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. పై రెండు వాక్యాల్లో ఎక్కువసార్లు వచ్చిన హల్లు ఏది? పై వాక్యాల్లో వరుసగా డా మరియు తా అనే అక్షరాలు అనేకసార్లు వచ్చాయి కదా. ఇట్లా ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అని అంటారు. చేకానుప్రాస అలంకారం సూత్రం చూసినట్లయితే అర్ధభేదం కలిగిన హల్లుల జంట వెంట వెంటనే అంటే వ్యవధానం లేకుండా రావడం. అర్ధభేదం కలిగిన హల్లుల జంట వెంట వెంటనే వ్యవధానం లేకుండా రావడం. ఉదాహరణకు అనాథనాథ నందనందన నీకు వందనం. అనాథనాథ నందనందన నీకు వందనం. ఈ వాక్యంలో నాద, నంద అనే పదాల్లో హల్లుల జంట పక్క పక్కనే వచ్చాయి, కానీ అర్థం వేరు. అంటే ఇక్కడ నాద మొదటి పదంలో అనాథలో నాద వేరు, తర్వాత వచ్చిన నాద వేరు. ఈ రెండు వేరు వేరు అర్థాలను ఇస్తాయి కాబట్టి ఈ విధంగా జంట హల్లులు మరియు అర్ధభేదం కలిగి పక్క పక్కనే వస్తే అది చేకానుప్రాస అలంకారం. చూడండి, పదవ తరగతి తెలుగు పుస్తకంలో ఈ కింది చేకానుప్రాస అలంకారం గురించి వివరించడం జరిగింది. ఈ వాక్యాన్ని పరిశీలించండి. నీటిలో పడిన తేలు తేలుతుందా? ఈ వాక్యంలో తేలు, తేలు అనే పదాలకు అర్థాలు వేరువేరుగా ఉన్నాయి. ఈ పదాలు వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. ఇక్కడ చూడండి, మరి కొన్ని వాక్యాలు ఇక్కడ ఉన్నాయి. అరటి తొక్క తొక్కరాదు, నిప్పులో పడితే కాలు కాలుతుంది, నిప్పులో పడితే కాలు కాలుతుంది. తమ్మునికి చెప్పు, చెప్పు తెగిపోకుండా నడవమని. సో ఈ విధంగా జంట హల్లులు వేరువేరు అర్థాలతో ఉండి పక్క పక్కనే వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అని అంటారు. లాటానుప్రాస అలంకారం చూ సూత్రం చూసినట్లయితే ఒకే పదం ఒకే అర్థంతో కానీ తాత్పర్య భేదంతో కానీ వెంట వెంటనే రావడం. ఒకే పదం ఒకే అర్థంతో కానీ తాత్పర్య భేదంతో కానీ వెంట వెంటనే రావడం జరుగుతుంది దీంట్లో. ఉదాహరణకు కమలాక్షు నర్చించు కరములు కరములు, కమలాక్షు నర్చించు కరములు కరములు. ఇక్కడ కరములు అంటే చేతులు అనే పదం రెండుసార్లు వచ్చింది. అర్థం ఒకటే, కానీ మొదటిది సాధారణ చేతులు, రెండవది ధన్యమైన చేతులు, అంటే భగవంతుని పూజించే నిజమైన చేతులని తాత్పర్య భేదం ఉంది. ఈ విధంగా ఒకే పదం ఒకే అర్థంతో కానీ తాత్పర్య భేదంతో కానీ వెంట వెంటనే రావడాన్ని లాటానుప్రాస అలంకారం అని అంటాం. యమకం. యమక అలంకారంలో అర్ధభేదం గల అక్షరాల గుంపు మరలా మరలా రావడం, అంటే వ్యవధానంలో రావచ్చు, వ్యవధానంతో వస్తాయి, అంటే గ్యాప్తో వస్తాయి. ఉదాహరణకు లేమ ధనుజుల గెలవగ లేమ. ఇందులో మొదటి లేమ అంటే ఒక స్త్రీ, రెండవ లేమ అంటే మనము లేమా, సిద్ధంగా లేమా, సామర్థ్యం లేదా అని అర్థం. పదాలు ఒకటే అయినా అర్థాలు వేరుగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి అలంకారాన్ని మనం యమకము అని అంటాం.
ముక్త పదగ్రస్తం విడిచిన పదాన్నే మళ్ళీ గ్రహించటం. వాక్యం చివర వచ్చిన పదం తర్వాతి వాక్యం మొదట రావడం. ఉదాహరణ చూసినట్లయితే సుదతి నూతన మదన మదనగ తురంగ. ఇక్కడ మొదటి వాక్యంలో మదనతో ఎండ్ అయినప్పుడు మళ్ళీ రెండవ వాక్యంలో మదనతో స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఒక వాక్యం చివర ఉన్నటువంటి పదంతో రెండవ వాక్యం మొదటి పదంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా విడిచిన పదాన్ని మళ్ళీ గ్రహించడం అంటాం. ఈ విధంగా ఉంటే దాన్ని ముక్త పదగ్రస్తం అని అంటాం. అర్ధలంకారాలు అర్ధప్రధానమైనవి. ఇవి ఉపమాన ఉపమేయాల ద్వారా భావానికి అందాన్నిస్తాయి. ఉపమాలంకారం. ఉపమాలంకారం ఉపమేయానికి ఉపమానానికి చక్కని పోలిక చెప్పటం. ఇందులో నాలుగు భాగాలు ఉంటాయి. ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం. ఉదాహరణ చూసినట్టయితే ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. చూడండి, ఇక్కడ ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇందులో ఉపమేయం పోల్చబడేది, ఆమె ముఖం పోల్చబడేది. ఉపమానం దేంతో పోలుస్తున్నాం అనేది చంద్రబింబంతో పోలుస్తున్నాం. ఇక్కడ ముఖం అనేది ఉపమేయం, చంద్రబింబం అనేది ఉపమానం. సమాన ధర్మం చూసినట్లయితే అందం. ఉపమావాచకం అంటే వలె, లాగా, పోలి అనేటటువంటి పదాలు వస్తే దాన్ని ఉపమావాచకం అని అంటాం. ఈ విధంగా ఉన్నటువంటి దాన్ని ఉపమాలంకారం అంటాం. రూపకలంకారం. సూత్రం ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా లేనట్లుగా చెప్పడం, అభేదంతో చెప్పడం. ఉపమేయంలో ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం. అంటే ఉదాహరణ చూడండి, లత లలన లోలలోచన, లత అనే స్త్రీ. సరళమైన ఉదాహరణ తీసుకుందాం. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను వెలిగిస్తున్నాడు. ఇక్కడ జ్ఞానం వేరు జ్యోతి వేరు కాదు, జ్ఞానమే జ్యోతి అని చెప్పటం. విడిగా చూస్తే జ్ఞానం అనేది వేరు, జ్యోతి అనేది వేరు. కానీ ఇందులో జ్ఞానజ్యోతులు అంటే జ్ఞానమే జ్యోతి అని చెప్పటం. ఈ విధంగా ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా కానీ లేనట్లుగా చెప్పడం రూప రూపకలంకారం యొక్క ప్రత్యేకత.
టెక్స్ట్ బుక్లో చూడండి, ఈ కింది వాక్యాలను పరిశీలించండి. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. ఇంతకుముందే చెప్పుకున్నాం. బతుకాటలో గెలుపు ఓటములు సహజం. బతుకాట అంటే బతుకు ప్లస్ ఆట, బతుకాట. వానజాన చినుకు పూలను జల్లింది, చినుకు పూలు. నవ్వుల నావలో తుల్లుతూ పయనిస్తున్నాం, నవ్వుల నావ. చూడండి, ఈ విధంగా మనకి ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా లేనట్లుగా చెప్తే అది రూపక అలంకారం అవుతుంది. ఉత్ప్రేక్ష అలంకారం ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పటం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పటం. ఇక్కడ కీవర్డ్స్ వచ్చేసి ఏమో అన్నట్లు, ఈ రెండు పదాలు ఉంటాయి. ఉదాహరణకు ఆ వెన్నెల పాలవెల్లువో అన్నట్లు ఉంది. ఆ వెన్నెల ఎలా ఉంది? పాల వెల్లువో అన్నట్లు ఉంది. ఇక్కడ ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించటం. ఇక్కడ వెన్నెల అనేది ఉపమేయం, పాలవెల్లువ అనేది ఉపమానంగా ఊహించి చెప్పడం జరిగింది. అతిశయోక్తి అలంకారం ఉన్న విషయాన్ని ఉన్నదానికన్నా ఎక్కువ చేసి చెప్తే అది అతిశయోక్తి అలంకారం అంటాం. గోరంతలు కొండంతలు చేసి చెప్పడం అంటాం కదా, అలా. ఉదాహరణ చూడండి, మా ఊరి చెరువులు సముద్రాలను పోలి ఉన్నాయి. అంటే చెరువులు ఎంత పెద్దగా ఉన్నా సముద్రాలు కావు కదా. ఇక్కడ ఎక్కువ చేసి చెప్పబడింది. అంటే చెరువులను సముద్రాలుగా పోల్చి చెప్పడం జరిగింది, ఎక్కువ చేసి చెప్పడం జరిగింది. మరొక ఉదాహరణ చూడండి, ఆ భవనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అంటే నిజంగా భవనాలు ఆకాశాన్ని తాకుతాయా? తాకు, అంత ఎత్తు ఉన్నాయనే చెప్పటం దీని ఉద్దేశం. చూడండి, ఇక్కడ టెక్స్ట్ బుక్లో మనం ఇచ్చిన ఉదాహరణ పరిశీలించండి. హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హిమాలయ పర్వతాలు చాలా ఎత్తుగా ఉంటాయి, కానీ అవి నిజంగా ఆకాశాన్ని తాకవు. కానీ వాటిని అలా చెప్పడం వల్ల ఆకాశాన్ని తాకుతున్నాయని అంటాం. ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం అతిశయోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం అంటే ఉన్నది ఉన్నట్లుగా వర్ణించటం. అంటే దాని జాతి గుణ క్రియాదులన్నీ కూడా ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే దాన్ని స్వభావోక్తి అలంకారం అంటాం. ఇది అతిశయోక్తి అలంకారానికి వ్యతిరేకం. ఉదాహరణకు ఆ వనమున జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిక్కించి భయంతో పరుగులు తీస్తున్నాయి. అంటే దీంట్లో మరి నిజంగానే ఆ జింకలు అనేవి ఎప్పుడు కూడా బిత్తర చూపులు చూస్తూ చెవులు నిక్కించి భయంతో పరుగులు తీస్తూ ఉంటాయి. ఇది జింకల యొక్క సహజ లక్షణాన్ని యథాతథంగా వర్ణించారు కాబట్టి దీన్ని స్వభావోక్తి అలంకారంగా చెప్తాం.
శ్లేషాలంకారంలో ఒక వాక్యంలో పదానికి అనేక అర్థాలు రావడం. ఉదాహరణకు రాజు కువలయానందకరుడు. రాజు కువలయానందకరుడు. వివరణ చూడండి. అర్థం ఒకటిలో రాజు భూమికి ఆనందాన్ని ఇస్తాడు. ఇక్కడ రాజు అంటే ప్రభువు, కువలయం అంటే భూమి. రెండవ అర్థంలో రాజు కలువ పూలకు ఆనందాన్ని ఇస్తాడు. అంటే రాజు అంటే ఇక్కడ చంద్రుడు, కువలయం అంటే కలువ పువ్వు. ఈ విధంగా ఒక వాక్యంలో పదానికి అనేక అర్థాలు రావడం శ్లేషాలంకారం. చూడండి, ఉదాహరణకు టెక్స్ట్ బుక్లో కూడా ఇవ్వడం జరిగింది. మిమ్ము మాధవుడు రక్షించుగాక. దీంట్లో అర్థం ఒకటిలో మిమ్ము మాధవుడు అంటే దీంట్లో మాధవుడు అంటే విష్ణువు, మిమ్ము ఉమా ఉమాధవుడు, మిమ్ము ఉమాధవుడు, ఉమాధవుడు అంటే శివుడు. ఈ విధంగా రెండు రకాలుగా అర్థాలు రావడం జరిగింది, నానార్థాలు. సో ఇక్కడ ఈ విధంగా నానార్థాలు కలిగి ఉంటే అది అలంకారం శ్లేషం అవుతుంది. Thank you for watching. Subscribe and share, like this video.